విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అనేది దేవునిపై నమ్మకం, ఆత్మీయమైన భరోసా. మనం దేవుని మాటలను పూర్తిగా నమ్మి ఆయన చేయబోయే కార్యాలపై సందేహం లేకుండా ఉండడమే విశ్వాసం. బైబిల్ చెప్తుంది హెబ్రీలకు 11:1లో, విశ్వాసం అనేది మనం ఆశిస్తున్న వాటికి దృఢమైన బలమైన నమ్మకం, కనబడని వాటి గురించి నమ్మకమైన నిర్ధారణ. అంటే మనం ఇంకా చూడని దాని మీద నమ్మకం పెట్టుకొని దేవుడు నిశ్చయంగా నమ్మిన ప్రకారమే చేస్తాడనే ధైర్యంగా ఉండడం. ఉదాహరణకు నోవాహు దేవుడు వరద వస్తుందని చెప్పినప్పుడు చూడకముందే ఆయన మాటను నమ్మి ఓడ నిర్మించాడు. అబ్రహాము దేవుడు చెప్పిన చోటికి వెళ్ళమని ఆజ్ఞాపించినప్పుడు ఎందుకు అని ప్రశ్నించకుండా నమ్మకంతో వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో మనం కూడా మన జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. కానీ దేవుడు మన కోసం నిశ్చయంగా పనిచేస్తాడని నమ్మితే అదే నిజమైన విశ్వాసం. మీరు దేవుని పూర్తిగా విశ్వసిస్తున్నారా? మీ విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలని మర్చిపోకండి.